అభివృద్ధి బాటలో ఆత్మకూరు. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు గ్రామం ఇది. ఒకప్పుడు చిన్న చిన్న ఇల్లుండ సందర్భం అయితే ఇప్పుడు బైపాస్ రోడ్ పడటం, మంగళగిరి కార్పొరేషన్లో ఆత్మకూరు కలవటం వల్ల పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఆత్మకూరు గ్రామంలో ఏర్పాటు చేస్తున్నారు, కొత్తగా కడుతున్నారు చూడండి. ఆత్మకూరు గ్రామ విశిష్టత ఏమంటే ఇక్కడ అన్ని వర్గాల ప్రజలు నివసిస్తున్నారు. ఎక్కువ మంది రైతులు ఉన్నారు, చేనేత కార్మికులు కూడా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఎంట్రన్స్లోనే నిర్మలా హై స్కూలు, నిర్మలా జూనియర్ కళాశాల, నిర్మలా ఫార్మసీ కళాశాల ఇవి ఉన్నాయి చూడండి. కొత్తగా కడుతున్నారు చూడండి అపార్ట్మెంట్లు. రోడ్డు డివైడర్ చేయటం వల్ల విశాలమైన మెయిన్ రోడ్డు కనిపిస్తుంది చూడండి. హైవే నుంచి డైరెక్ట్గా ఆత్మకూరుకి వెళ్ళే డైరెక్ట్ రోడ్డు ఇది, మెయిన్ రోడ్డు. పెద్ద పెద్ద బిల్డింగులు కట్టడం, ఇక్కడ ఎక్కువ మంది ఉద్యోగస్తులు కూడా అద్దెకు వస్తున్నారు. ఎందుకంటే ఈ మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ఎక్కువ కంపెనీలు వస్తున్నాయి కాబట్టి, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారందరూ ఆత్మకూరులో ఉంటున్నారు. అయితే ఇక్కడ బ్యాంకులు కూడా ఉన్నాయి. బ్యాంక్ ఆఫ్ ఇండియా, చైతన్య గ్రామీణ బ్యాంకు ఇవి కూడా ఉన్నాయి. ఏటీఎంలు కూడా ఉన్నాయి. అన్ని సదుపాయాలు ఉన్నాయి. స్కూల్ ఉంది, ప్రైవేట్ స్కూల్ ఉంది. ఆధ్యాత్మికంగా ఆత్మకూరు ఎంట్రన్స్లోనే మీకు సాయిబాబా గుడి కనిపిస్తుంది చూడండి, సాయిబాబా గుడి. తర్వాత గణపతి నగర్లో వినాయకుడు గుడి ఉంటుంది. ఊరి లోపల వేణుగోపాల స్వామి గుడి, భావనాథ స్వామి గుడి, శివాలయము, ఇలా చర్చి, మసీదు అన్నీ ఉండేవి ఆత్మకూరులో. ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్లో అంతర్భాగంగా ఉంది ఆత్మకూరు గ్రామం. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ విధంగా ఒక నగరంగా విస్తరిస్తుంది ఆత్మకూరు. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంగా ఉన్న ఆత్మకూరు ఇప్పుడు అర్బన్ ఏరియాగా మారిపోతుంది.
అది అభివృద్ధి చెందుతున్న ఆత్మకూరు అని చెప్పవచ్చు. ఏదైనా సరే ఇక్కడ అన్ని వృత్తుల వారు నివసిస్తున్నారు. కార్మికులు ఉన్నారు, గీత కార్మికులు ఉన్నారు, చేనేత కార్మికులు ఉన్నారు, ప్రైవేటు కార్మికులు ఉన్నారు, వ్యవసాయదారులు కూడా ఉన్నారు, రైతులు ఉన్నారు. భవిష్యత్తులో మంగళగిరి కార్పొరేషన్లో కలిసిపోయింది కాబట్టి ఈ ఆత్మకూరు మధ్య నుంచి హైవే రోడ్డు, నేషనల్ హైవే వెళ్తుంది కాబట్టి ఆత్మకూరుకి మరింతగా డిమాండ్ పెరిగిందని చెప్తున్నారు. ఎందుకంటే ఆత్మకూరు నుండి కుడివైపుకి విజయవాడ, ఎడమవైపుకి గుంటూరు, మధ్య మార్గంలో మంగళగిరి ఉంది కాబట్టి మూడు పెద్ద పట్టణాల మధ్య మంగళగిరిలో ఆత్మకూరు అంతర్భాగం కాబట్టి ఎక్కువ వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది ఇక్కడ ఉపాధి కోసం వస్తున్నారు. ఉద్యోగాలు చేసుకునేవారు కూడా అద్దెకు వస్తున్నారు ఈ ఆత్మకూరు గ్రామంలో. ఒకప్పుడు మంచినీటి సమస్య ఉండేది, ప్రస్తుతం మంచినీటి సమస్య తొలగిపోయింది. అందువలన కూడా ఆత్మకూరుని ఎంచుకుంటున్నారు ఉద్యోగస్తులు. ఇక్కడ సమీపంలోనే తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఉండటం, అదేవిధంగా పోలీస్ హెడ్ క్వార్టర్స్ కూడా ఇక్కడికి సమీపంలో ఉండటం కూడా ఈ ఆత్మకూరుకి మరింత అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఆత్మకూరు పరిధిలో హ్యాపీ క్లబ్ కూడా వస్తుంది. ఫంక్షన్లు ఇలా చేసుకునేందుకు హ్యాపీ క్లబ్ కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుంది ఇక్కడ ప్రజలకి. అన్ని వసతులు అవకాశాలు ఉన్న ఆత్మకూరు మరింతగా అభివృద్ధి చెందాలని చాలామంది కోరుకుంటున్నారు. విశాలమైన రోడ్లు వేయటం వల్ల ఏంటంటే మరింతగా కొట్లు పెట్టుకోవటానికి కానీ, వర్తక వాణిజ్యాలు మరింతగా అభివృద్ధి చెందటానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకప్పుడు ఇరుకిరుగ్గా ఉండే ఈ ప్రధాన రహదారి చాలా విశాలం చేశారు. గత ప్రభుత్వం హయాంలోనే ఇలా చేశారు. ఆత్మకూరు బైపాస్ కాడ నుంచి లోపల గ్రామ పంచాయతీ ఆఫీస్ వరకు కూడా ఈ విస్తరణ కార్యక్రమం చేపట్టారు. ఇది ఒక శుభసూచకమని చాలామంది చెప్తున్నారు. ఎక్కువ మంది రాకపోకలు చేయటం కూడా ఈ ఆత్మకూరులో విశేషంగా చెప్తున్నారు. అయితే ఆత్మకూరుకి సిటీ సర్వీస్ నడపాలని కూడా కొంతమంది ఇక్కడ ప్రజలు కోరుతున్నారు.